హాయ్, హలో, నమస్తే, జై భీమ్, జై తెలంగాణ. ఈ వీడియో చేయడం ముఖ్యమైన కారణం ఏంటంటే, కలం సాక్షి ఛానల్కు, కలం సాక్షి పత్రికకు ఫాలోవర్స్ ఏదైతే ఉన్నారో కొంతమంది కామెంట్స్ ద్వారా వాట్సాప్ నంబర్ పైన కామెంట్ చేసి అడుగుతున్నారు, అన్న ఎందుకు వార్త రావట్లేదు కలం సాక్షిలో, ఎందుకు కొన్ని రోజుల నుంచి వార్త రావట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకే ఈ వీడియో చేస్తున్నా. కలం సాక్షి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజలకు జరుగుతున్న సమస్యలపై సూచించే ప్రయత్నం చేస్తుంది. ఏ రాజకీయ నాయకులకు, ఏ పార్టీ కానీ వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా వార్తలు ప్రచురించదు. కేవలము రాజకీయ నాయకులు చేస్తున్న కార్యక్రమాల్లో, ప్రభుత్వ అధికారులు చేస్తున్న కార్యక్రమాల్లో వాళ్ళ తప్పులు ఎత్తు చూపించడమే జర్నలిజం. కాబట్టి కలం సాక్షి కూడా ఆ రకంగానే వార్తలు ప్రచురిస్తుంది. కొంతమంది రాజకీయ నాయకులు, అందులో కొంతమంది ప్రభుత్వ అధికారులు వార్తలు తట్టుకోలేక ఈ రాజకీయ నాయకులు ఈ ప్రభుత్వ అధికారులతో కుమ్మకై ఈ కలం సాక్షి లేకుండా చేయాలి, ఈ కలం సాక్షి గొంతును అనగదొక్కాలి, ఈ హబీబ్ ప్రచురించే వార్తలు రాకుండా చేయాలి అంటే ఏం చేయాలి? కేసులు పెట్టాలి, దాడులు చేయాలి, ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలి. ఈ ఉద్దేశంతోనే నా పైన కొంత కుట్ర జరుగుతుంది. ప్రజలారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల కోసం పోరాడుతున్న ఎంతో మంది జర్నలిస్టులు ఉన్నారు, ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. కానీ అందులో కొన్ని ఛానల్స్, కొన్ని పత్రికలు ప్రజల కోసం పనిచేస్తున్నారు, ప్రజలకు జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడుతున్నారు. అలాంటి ప్రశ్నించే గొంతులపై ఈ రాజకీయ నాయకులు అణగదొక్కే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజల కోసం మాట్లాడినప్పుడు, ప్రజల కోసం పోరాడుతున్నప్పుడు ప్రజలే కాపాడుకోవాలి మాకు. అది ఏ రకంగా అని చెప్తే మా పైన కేవలము ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, కానీ దయచేసి మాకు ఆర్థికంగా ఆదుకోండి, మీకు తోచిన సహాయం చేయండి, ఆర్థికంగా మాకు ఆదుకోండి. చాలా మంది అంటుంటారు యూట్యూబ్ నుంచి లక్షల్లో వేలు వస్తాయి, రావు. ఎందుకంటే యూట్యూబ్ నుంచి గైడ్ లైన్స్ ఉంటాయి, ఆ యూట్యూబ్ గైడ్ లైన్స్ ద్వారానే మేము యూట్యూబ్ లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కొన్ని విషయాలు మేము థంబ్నెయిల్ టైటిల్ ద్వారా కూడా కొన్ని స్ట్రైక్ పడతాయి. కాబట్టి ఆ స్ట్రైక్ పెట్టిన లింక్స్ కు మాకు డబ్బులు రావు. ఒక వంద వీడియోలు అప్లోడ్ చేస్తే అలాగే పది ఐదు వీడియోలకే మాకు డబ్బులు వస్తాయి. దయచేసి అర్థం చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరి మరి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆర్థికంగా ఆదుకోండి, మీకు తోచిన సహాయం చేయండి. ఇది మీకోసం పనిచేస్తున్నాం, మా కోసం కాదు. ఈ ప్రజల పక్షాన నిలబడే ఛానల్స్ కలం సాక్షి కేవలం ప్రజల కోసం, ప్రజల పక్షాన నిలబడే ఛానల్స్. ఇప్పుడు ఎంతో మంది వాట్సాప్ ద్వారా కడుతున్నారు, వార్త ఎందుకు రావట్లేదు, కొంతమంది కామెంట్ ద్వారా అడుగుతున్నారు వార్తలు ఎందుకు రావట్లేదు అన్న అని చెప్పేసి. వాళ్ళందరికీ సోదరులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఆర్థికంగా ఆదుకోండి కలం సాక్షికి. చాలా బాధ్యతలు ఉంటాయి, మాకు కూడా కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలు పక్కన పెట్టి మా ప్రాణాలు తెగించి ఇన్ని సంవత్సరాలు ప్రజల కోసం మాట్లాడినాము, ప్రజల కోసం పోరాడినాం. కాబట్టి ఈ కలం సాక్షి కేవలం ప్రజల పక్షాన మాట్లాడే గొంతు కాబట్టి కలం సాక్షిని ఆదుకునే బాధ్యత మీది కాబట్టి, ఈ విలేకరు హబీబ్ కి ఆదుకునే మీ బాధ్యత కాబట్టి దయచేసి కలం సాక్షిని ఆదుకోండి. స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్ కి మీ తోచిన సహాయం చేయండి. మళ్ళొకసారి కలం సాక్షి పైన గానీ హబీబ్ విలేకర్ పైన గానీ కుట్ర చేస్తున్న రాజకీయ నాయకులు, కుట్ర చేస్తున్న ప్రభుత్వ అధికారులకు, స్థానికంగా ఇప్పుడు నేను ఉన్న ప్రాంతంలో కొంతమంది రాజకీయ నాయకులు నా పైన కక్ష కట్టి అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు రాజకీయ నాయకులు, వాళ్ళందరికీ చెప్తున్నా, కలం సాక్షి మీరు చేస్తున్న చిల్లర రాజకీయ చేష్టలకి కలం సాక్షి భయం పడలేదు, భయం పడదు కూడా. నేను మీకు చేస్తున్న ప్రశ్నలకి దమ్ము ధైర్యం ఉంటే, మీలో మొగతనం ఉంటే, మీ ముఖం మీద ఉన్న మిసాలు మొగతని మిసాలు ఉంటే చర్చకు రండి. కేసులు పెట్టడము, దాడులు చేయించడము, పది మంది చుట్టూ గాంజా బ్యాచ్లు పెట్టుకొని దాడి చేపిస్తాము, మేము పైల్వాన్గిరి చేస్తాము, గుండారిజం చేస్తాము, వాన్ కొడతాము, వీన్ కొడతాము, కేసులు పెడతాము, పోలీస్ వ్యవస్థ మా చేతిలో ఉంది, మా వెనకాల మంత్రులు ఉన్నారు, మా వెనకాల ఎమ్మెల్యేలు అని చెప్పేస్తే ఈ రోజు పది సంవత్సరాలు పాలన చేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ రోజు ఫామ్ హౌస్ లో పోయి మూలలో కూర్చున్నాడు. ప్రజలు తిరగబడితే, ఈ సోషల్ మీడియా తిరగబడితే ఖచ్చితంగా ఎవడెంత అయినా కూడా మూలలో కూర్చోబెడతాం. అది మాకున్న దమ్ము ధైర్యం, మా పెన్నులో ఉన్న దమ్ము ధైర్యం అది. బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చిన అధికారం అది, బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చిన స్వేచ్ఛ అది. ప్రజలారా, దయచేసి మాలాంటి గొంతులకు కాపాడుకోండి, కాపాడుకునే అవసరం ఉంది. అందరూ కూడా ఈ వృత్తిని మానేసి మాకెందుకులే మేము అనుకుంటే మరి ఎవరు ప్రశ్నించాలి? ప్రభుత్వాలు ఎవరు ప్రశ్నించాలి? వీళ్ళు చేస్తున్న చిల్లర రాజకీయాలకు ఎవరు ప్రశ్నించాలి? వీళ్ళు చేస్తున్న లంగంపలకు ఎవరు ప్రశ్నించాలి? ఎవరో ఒకరు ముందు రావాలి కదా. దయచేసి ప్రజలారా, మళ్ళొకసారి మీ అందరికీ విజయం చేస్తున్నా, కలం సాక్షిని కాపాడు ప్రయత్నం చేయండి, ఆర్థికంగా ఆదుకోండి, మీ తోచిన సహాయం చేయండి.